Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఇరవై తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చిందనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ స్టాక్ వచ్చిందని తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ కూడా చాలా ఫాస్ట్గానే జరిగింది, క్వాలిటీలు కూడా బాగానే వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అంది అందులోనూ అన్ని మార్కెట్లకి స్టాక్ అనేది చాలా వరకు అయితే తక్కువగా వస్తుంది, ధరలు పెరిగాయి అన్నమాట. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక పదకొండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇరవై ఐదు కిలోల బాక్స్ బాగానే పోయినాయి కదా, ఫాస్ట్గానే పోయింది మార్కెట్ అనేది, ఎక్కడ స్లో అనేది లేదనమాట. అలాగే మొలకల చెరువు మార్కెట్ కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా పోయింది. పన్నెండు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ I ఐదు గంటలకైతే కనుక మళ్ళీ ఏమైనా పెరిగిందో ఏమో తెలీదు, నాకు నాకు అప్డేట్ నేను తెలుసుకునే గునికి ఐదు గంటలకైతే కనుక పన్నెండు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పడింది. మార్కెట్ కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా జరిగింది మొలకల చెరువు మార్కెట్. ఇంకా ఇది మొలకల చెరువు మార్కెట్ అప్డేటు. నిన్న మదనపల్లి కూడా చాలా ఫాస్ట్గానే పోయింది ఫ్రెండ్స్. కలికిరి చూసుకుంటే కనుక స్టాకు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. స్టాక్ ఏం తగ్గట్లేదు, పెరగట్లేదు. కాకపోతే ధరలు ఎలా ఉంటాయో చూడాలి. క్వాలిటీలు కానీ బాగా వస్తే రేట్లు అనేది బాగానే పోతాయి. ఈ కలికిరి మార్కెట్ ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారి కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందా తెల్లారికి అనేది చూడాలి. ఇక్కడ మార్కెట్ అనేది కూడా తెల్లారితో ఆరింటికంతా స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.